ముఖాముఖి.
నమస్తే అండి. ఈరోజు మనం మార్కాపురంలో ఉన్నాం. మార్కాపురం నియోజకవర్గానికి సంబంధించి మన మార్కాపురం నియోజకవర్గ కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి సయ్యద్ జావేద్ అన్వర్ మనతో ఉన్నారు. సో వారు గత ఇరవై మూడు సంవత్సరాలుగా అడ్వకేట్గా వర్క్ చేస్తున్నారు. వీరే కాకుండా వీరి ఫ్యామిలీ మొత్తం కూడా అడ్వకేట్స్. సో న్యాయవాదుల కుటుంబం అనమాట వీరందరిది. సో మరి వీరందరూ ఫస్ట్ నుంచి కూడా కాంగ్రెస్లోనే, కాంగ్రెస్ పార్టీలోనే వీరు స్టార్టింగ్ చేశారు. అంటే దాదాపుగా వీరి పూర్వీకులు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి వారు మనుగడ కొనసాగించారు. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోనే వీరు ఎమ్మెల్యే అభ్యర్థిగా మార్కాపురం నియోజకవర్గానికి సంబంధించి ఇప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ బరిలో ఉన్నారు. మరి వారితో మనం మాట్లాడదాము, ఈ నియోజకవర్గ అభివృద్ధి ఏ విధంగా జరుగుతోంది, సో రాబోయే కాలంలో అంటే ఒకవేళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఎటువంటి అభివృద్ధి ఈ నియోజకవర్గం తరపు నుంచి జరుగుతుందని చెప్పేసి కూడా వారి మాటల్లోనే మనం అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే, బాగున్నానండి.
ఓకే, ఇప్పుడు కాంగ్రెస్ తరపు నుంచి మీరు బరిలో ఉన్నారు. మరి మీ ఎజెండా ఏంటి first of all?
Congress party అనేది పేదల పార్టీ, మనందరికీ తెలిసిన విషయమే. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే, కాంగ్రెస్ పార్టీ పరిపాలించినప్పుడే ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉన్నారు. భేదాభిప్రాయాలు లేకుండా, మతాల మధ్య భేదాభి భిన్నాభిప్రాయాలు లేకుండా జీవనం కొనసాగించారు. అందరూ కలిసిమెలిసి ఉన్న, సస్యశ్యామలంగా ఉన్న, అందరూ కలిసిమెలిసి భిన్నత్వంలో ఏకత్వంగా ఉన్నటువంటి సందర్భాలు ఏదైనా ఉన్నాయంటే అది కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఉన్నదని మనందరికీ తెలిసిన విషయమే. ఆ తర్వాత గత పది సంవత్సరాల నుంచి రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ మనము గుర్తిస్తే, కేంద్రంలో అయితే విభజించు పాలించు అనే నానుడు సాగుతూ ఉంది, మనందరికీ తెలిసిన విషయమే అని మీకు చెప్తున్నాను.
తర్వాత దాదాపుగా మీ ఫ్యామిలీ మొత్తం తీసుకుంటే, అంటే మీ కుటుంబ సభ్యులతో సహా మొత్తం తీసుకుంటే కాంగ్రెస్ పార్టీలోనే మీరు కంటిన్యూ అవుతూ వస్తున్నారు. ఫస్ట్ మీ పూర్వీకుల దగ్గర నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలోనే మీ కొనసాగుతూ వస్తూ ఉన్నారు. మరి ఈ కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు పరిస్థితి ఏ విధంగా ఉందంటారు? గతంలో చాలా వైభవంగా వైభవోపేతంగా వెలిగిపోయింది కాంగ్రెస్ పార్టీ. మరి మీకు తెలుసు, అందరికీ తెలుసు, ఈ ప్రజలందరికీ తెలుసు, దాదాపుగా ఇది ఏపీ రాష్ట్రాన్ని విభజించిన తర్వాత కాంగ్రెస్ భూస్థాపితమైంది మన ఆంధ్రప్రదేశ్ స్టేట్లో. మరి దీనికి సంబంధించి మీరేం మాట్లాడతారు?
వాస్తవంగా కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే రాష్ట్ర విభజన జరిగింది. కానీ మన అందరికీ తెలిసిన విషయము, దాగిపోయినటువంటి విషయం ఏంటంటే, అన్ని పార్టీలు కాంగ్రెస్తో సహా అన్ని పార్టీలు కూడా విభజనను కోరి కోరునాయి. విభజన కావాలని లెటర్లు ఇచ్చిన పార్టీలే.
కానీ ఆ నెపము, ఆ బండ అనేది కాంగ్రెస్ పార్టీ మీద నెత్తి మిగతా వాళ్ళు వారి యొక్క కాలాన్ని వెదజల్లుతున్నారు.
సో ప్రస్తుతం ఇక్కడ మా మార్కాపురం నియోజకవర్గానికి సంబంధించి తీసుకుంటే తర్వాత కాంగ్రెస్కు సంబంధించి ఓటింగ్ శాతం ఏ మేర ఉంది అంటే దాదాపుగా ఇక్కడ కందుల నారాయణ రెడ్డి టీడీపీ బరిలో ఉన్నారు. అలాగే తర్వాత మన అన్న రాంబాబు గారు వైఎస్ఆర్సీపీ తరపు నుంచి పోటీలో ఉన్నారు. మరి ఈ దిగ్గజాలు ఇద్దరి మధ్యలో మీరు అంటే ఓటింగ్ శాతం ఎంత మాత్రం ఉంది, తర్వాత ఈ ఇద్దరి బరిలో ఉన్నారు కాబట్టి మీరు నెగ్గే అవకాశాలు ఏ మేర ఉన్నాయి నియోజకవర్గంలో?
మనందరికీ తెలిసిన విషయమే, కాంగ్రెస్ అనేది ఈ ప్రాంతానికి కంచుకోట. మొదటి నుంచి కూడా అసలు ఆంధ్రప్రదేశే కాంగ్రెస్కు కంచుకోట. ఉత్తరాదంతా కాంగ్రెస్ రాకపోయినా ఆంధ్రప్రదేశే కాంగ్రెస్కు పూర్తి స్థాయిలో సీట్లు ఇచ్చినటువంటి ఘన చరిత్ర ఉన్న ఆంధ్రప్రదేశ్. అయితే ప్రస్తుతము కాంగ్రెస్ పార్టీ యొక్క నాయకులను మాత్రమే తన వైపు తిప్పుకొని వైసీపీ అంటే వైసీపీ అంటే ఎవరు? జగను. జగన్ అంటే ఎవరు? ఒక కాంగ్రెస్ యొక్క మహానేత అయినటువంటి రాజశేఖర రెడ్డి గారి కుమారుడు అవకాశవాదంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులను తన వైపు తిప్పుకొని ఒక బ్యాడ్ ప్రచారం చేసి కాంగ్రెస్ పార్టీ వాళ్ళ కుటుంబానికి అన్యాయం చేసిందని ఒక నెపము కాంగ్రెస్ పార్టీ మీద నెట్టి ఆయన కాయలమ్ముకున్నాడు. జనాలు కూడా సరే మహానేత లేడు, ఆయన కుమారుడు ఉన్నాడు, సరే అలాంటి ఏమైనా పాలన అందిస్తాడేమోననే ఒక గుడ్డి నమ్మకంతో రెండు వేల పంతొమ్మిదిలో ఆయనకు పట్టం కట్టారు. అది మనందరికీ తెలిసిన విషయం. ఆయన కుమారుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చనిపోయిన తర్వాత వారి కుటుంబానికి కాంగ్రెస్ పార్టీ ద్రోహం చేసిందని ఒక అపవాదును సృష్టించి ప్రచారం చేసి లాభం పొందే ఉద్దేశంతో పార్టీ పెట్టుకొని కాంగ్రెస్ క్యాడర్నంతా తన వైపు తిప్పుకున్నాడు.
ఓకే
ఆయన క్యాడర్ సొంతంగా లేదు, ఆయన సంపాదించలేదు, ఆయనకు క్యాడరు సొంతంగా లేదు, ఆయన క్యాడర్ను సంపాదించలేదు. ఆయన అప్పటి వరకు ఎలాంటి పార్టీ స్థాపించే వరకు ఎలాంటి ఘనకార్యాలు కానీ, ఎలాంటి గొప్ప పనులు కానీ, ఎలాంటి గొప్ప సేవలు కానీ చేసి ఉండలేదు. కేవలము తండ్రి పేరు చెప్పుకొని కాయలు అమ్ముకోవడానికి వచ్చినటువంటి మహానటుడు జగన్మోహన్ రెడ్డి గారు.
ఓకే తర్వాత ఇప్పుడు వైఎస్ షర్మిలను తీసుకుంటే కాంగ్రెస్లో రాజకీయ రంగ ప్రవేశం చేసింది కాంగ్రెస్ పార్టీతో. మరి తిరిగి తర్వాత ఈమె రాకతో ఈమె చరిస్మా కాంగ్రెస్కి పూర్వ వైభవం తీసుకొచ్చే అవకాశం ఉందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ఆమె రాకతోటి కాంగ్రెస్ పార్టీ పూర్వ వైభవం సాధిస్తుందని మాలాంటి నాయకులు, మాలాంటి కార్యకర్తలకు ఒక గట్టి నమ్మకాన్ని సృష్టించగలిగిందని, ఆమె యొక్క నాయకత్వంలోనే కాంగ్రెస్ పార్టీ ఈసారే ఒక కరిష్మా చూపిస్తుందని మేమంతా ఆశిస్తున్నాం.
సో ఇక్కడ ఈ మార్కాపురం నియోజకవర్గానికి సంబంధించి తీసుకుంటే మీ గెలుపు అవకాశం ఏ విధంగా ఉంది కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి?
ప్రస్తుతానికైతే ఈ రోజే నేను మార్కాపూర్ నియోజకవర్గానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ వేశాను. రేపటి నుంచి ప్రచారంలో ఉంటాను. వాస్తవంగా అయితే కాంగ్రెస్ పార్టీలో ఉన్న క్యాడరే పక్క పార్టీలో ఉంది కాబట్టి వారు ఆ వైపు తిరిగినా లోపలికి వచ్చే వరకు కాంగ్రెస్ వైపు ఓటు వేస్తారనే ఒక గట్టి నమ్మకము మా అందరికీ ఉంది.
ఓకే,
అదేవిధంగా మా మార్కాపురానికి చూసుకుంటే గత పది సంవత్సరాల్లో ఈ ఏరియాలో ఎలాంటి అభివృద్ధి సాధించలేదు.
ఎస్,
ముఖ్యమైన విషయము వెలగొండ ప్రాజెక్టు. వెలగొండ ప్రాజెక్టును దిగవంత మహానేత రాజశేఖర రెడ్డి గారు వారి అమృత హస్తాలతో ఫౌండేషన్ వేస్తే, ఆయన తర్వాత వచ్చినటువంటి ఇంకొక మహా నటుడు చంద్రబాబు నాయుడు గారు నేనే వేశాను, నేనే చేస్తానని చెప్పి ఐదు సంవత్సరాలు కాలయాపన చేశారు.
స్టార్ట్ చేశారు. ఎస్,
ఆ తర్వాత నేను మడప తిప్పను, మాట మరవను అని చెప్పేటటువంటి మహానేత యొక్క కుమారుడు వచ్చి నేను మా తండ్రి గారి ఆశయాలను పూర్తిగా ప్రజల్లోకి తీసుకెళ్ళి పూర్తిగా చేస్తానని చెప్పినటువంటి ఆయన కూడా లాస్ట్కు ఈ ఆయన ఐదు సంవత్సరాలు అయిపోయినా వెలుగొండ ప్రాజెక్టు పూర్తి కాలేదు.
మాట
హాస్యాస్పదమైన విషయం ఏంటంటే వెలుగొండ ప్రాజెక్టు పూర్తి కాకుండానే వచ్చి మోడీ గారు మన అమెరికా ప్రెసిడెంట్ వస్తుంటే గోడలు కట్టి ఎట్టా భారతదేశంలో ఉన్న పరిస్థితులు ఆయన కనపడకుండా చేశాడో అదేవిధంగా అందరినీ హౌస్ అరెస్టులు చేసి ఎవరిని అక్కడికి వచ్చి ఒక క్వశ్చన్ కూడా చెప్పకుండా, ఆ ఈవెన్ విలేకరులను కూడా రానియకుండా పోలీసు వాళ్ళ చేత అడ్డుపడి ఒక జగన్నాటకము లాంటి ఒక రిబన్ కటింగ్ చేసి పోయారు.
సో మీ నియోజకవర్గానికి సంబంధించి ప్రధానమైనటువంటి సమస్యలు మీరు ఏం గుర్తించారు?
ఇక్కడ ఉన్నటువంటి ప్రధానమైన సమస్యలు ఏంటంటే తాగునీరు లేదు, సాగునీరు లేదు.
సార్, తాగునీరు.
ఎక్కడైతే తాగునీరు తాగునీరు ఉంటుందో అక్కడ బలంగా సస్యశ్యామలము ఆ ఏరియా ఉంటుంది కాబట్టి అక్కడ ఈల్డ్ వస్తుంది కాబట్టి జనాల దగ్గర ప్రజల దగ్గర డబ్బులు ఉంటాయి కాబట్టి జనాలు జనాలు డబ్బులతోటి ఏదైనా చేయగలుగుతారు.
ఓకే,
ఈ ప్రాంతము అటు వానల విధంగా ప్రకృతి వైపర్యాలు ఎక్కువ. ప్రకృతి పరంగా చూస్తే ఇటు పక్క వానలు లేవు, నీళ్లు లేవు, త్రాగడానికే నీళ్లు లేవు.
okay
ఇలాంటి పరిస్థితుల్లో ఇక్కడ ఉన్న మొట్టమొదటి సమస్య, ప్రధాన సమస్య Veligonda project.
okay
Veligonda project ఇంతవరకు పూర్తి కాలేదు.
yes
Veligonda ప్రాజెక్టుకు ఆ నిర్వాసితులకు ఇవ్వాల్సినటువంటి ఆర్ఆర్ ప్యాకేజ్ ఇవ్వలేదు.
నిర్వాసితులకు అక్కడ ఇస్తే నుంచే కదా అక్కడ వాళ్ళు అక్కడ నుంచి లేచి బయటికి వచ్చేది. లేదు, ఊరికే సొరంగం పూర్తి చేసినానని చెప్పి వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేసినానని చెప్పి చెప్పుకోవడము ఇక్కడి ప్రజలు మేమంతా నవ్వుకున్నటువంటి ఆ రోజు అయితే ఓ ఏప్రిల్ ఫుల్ ఎట్లా ఫుల్ చేస్తారో ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు మొన్న మాకు ఒక ఫుల్ లాగా చేసిపోయారని అన్న అన్నవ్వుకుంటున్నాం.
సో వెలుగొండ ప్రాజెక్టు జాతికి అంకితం చేశామని చెప్పేసి ఈ మధ్యనే జగన్ గారు మాట్లాడారు. సో మరి దీని గురించి మీరు ఏం మాట్లాడతారు? అంటే ఎందుకు ఎందుకు ఇంత హడావిడి చేయాల్సిన అవసరం వారికి వచ్చిందంటారు?
అది ఆయనకు నేనేదో పూర్తి చేసినాను, నాకు మళ్ళీ తిరిగి మళ్ళీ ఒక ఐదు సంవత్సరాలు నాకు అవకాశం ఇస్తే నేను మళ్ళీ మీ ఆంధ్రప్రదేశ్ను మీ నేను తీసుకుపోయి మోడీకి అప్పచెప్పి ఆయన చెప్పినట్టు నడుచుకుంటానని చెప్ జనాల్లో ఒక నమ్మకం కలిగించడానికి వచ్చాడే తప్ప ప్రజలకు సేవ చేయడానికి రాలేదు. ఇక్కడ ఇంకో ముఖ్యమైన సమస్య కూడా మేము నేను మీ మీ ద్వారా తెలపదలుచుకున్నది ఏంటంటే, ప్రకాశం జిల్లా ఇంతకుముందు ఎక్కడున్నది?
ఓకే,
కడప, తర్వాత కర్నూలు, ఆ తర్వాత విడిపోయి ప్రకాశము.
ఇక్కడ ఎస్
ఎప్పుడు కూడా ఈ జిల్లా వాసులము ఇక్కడి పరిస్థితులు మేము ఆ అభివృద్ధికి అనంత దూరంలో ఉన్నాం. మాకు అభివృద్ధి అనేది అందుతుంది, అందు ద్రాక్ష అందలేదని చెప్పడమే పరిస్థితులే కానీ మాకు అంద అందిన రోజులు లేవు.
ఓకే
అలాంటి వాటిలో మొన్న జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర విభజన తర్వాత కొత్త జిల్లాలు చేయాల్సిన ఆవశ్యకత ఉంటే ఇక్కడ ఉన్నటువంటి చిన్న పిల్లవాడి దగ్గర నుంచి ఆ పెద్దవారి వరకు జిల్లా చెయ్యమని ఎంతో కోరినారు, ఎంతో డిమాండ్స్ చేశారు, ఉద్యమాలు చేశారు. వారి స్వలాభం కోసం వారి స్వలాభం కోసం అది పెడచెవిన పెట్టి జిల్లా చెయ్యలేదు.
ఎస్
ఇది పెద్ద వైసీపీ పార్టీకి పెద్ద లోటు. ఇది
సో ఇందాక మీరు మాట్లాడారు జిల్లా చేయలేదు, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర స్ట్రైక్ చేశారు, ఉద్యమాలు చేశారని చెప్పేసి మీరు మాట్లాడుతున్నారు. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి అధికారంలోకి వస్తే మార్కాపురాన్ని మీరు ప్రత్యేక జిల్లాగా ప్రకటిస్తారా?
మార్కాపురాన్ని ప్రత్యేక జిల్లా చేయాలని మా షర్మిలమ్మ గారు పిసిసి ప్రెసిడెంట్ గారు నిన్న ఎర్రగొండపాలెం వచ్చినప్పుడు కూడా చెప్పారు వారి మాటల్లో, వారి స్పీచ్ల్లో.
ఓకే.
కాబట్టి కాంగ్రెస్ పార్టీ నిబద్ధత కలిగిన పార్టీ, చెప్పిన మాటకు నిలబడు నిలబడే పార్టీ. ఆ చెప్పిన మాట, ఇచ్చిన వాగ్దానాన్ని అమలు చేసి ప్రజల వద్దకు వారి దాకా అంది తీసుకొని పోవటానికి ప్రయత్నించేటటువంటి పార్టీ. కాబట్టి మాకు ఆ నమ్మకం ఉంది. మా మా పార్టీ అధికారం ఆంధ్రప్రదేశ్లో వస్తే మార్కాపూర్ని కలుపుకొని మార్కాపురం కేంద్రంగా ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి ఐదు నియోజకవర్గాలను కలుపుకొని ప్రకాశ్ మా జిల్లా జిల్లా హెడ్ క్వార్టర్గా జిల్లా ప్రత్యేక జిల్లా చేస్తారని మేము అదే వా అదే మాటతోటి అదే వాయిస్ తోటి మేము బయటికి వెళ్తున్నాం.
తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో కుందూరు నాగార్జున రెడ్డి వైసీపీ ఎమ్మెల్యేగా ఇక్కడ అభివృద్ధి బాటలో నడిచారు, అభివృద్ధితో ఈ మార్కాపురం నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో తీసుకొచ్చారని చెప్పేసి ప్రజల్లో ఒక వాదన ఉంటుంది. కానీ ఇంకోటి ఏంటంటే ఇక్కడ అభివృద్ధి ఏమాత్రం జరగలేదని కూడా మరికొంతమంది ప్రజల్లో నుంచి ఒక వాదన వస్తుంది. అంటే ఈ రెండు సైడ్లో ఉంది ఇది. ఒకసారి అభివృద్ధి జరిగిందని చెప్తున్నారు, కొంతమంది ప్రజలేమో అభివృద్ధి జరగలేదని చెప్తున్నారు. మరి దీంట్లో ఏది నిజమంటారు?
వాస్తవం చెప్పుకోవాలంటే ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఏ అభివృద్ధి చెందలేదు. ఏమైనా ఇప్పుడు మీరు ఎక్కడి నుంచి వచ్చారో, మీరు రోడ్లు రోడ్ల మీద ప్రయాణం చేసి ఉంటారు.
ఎస్.
ఏ రోడ్డు మీద అయినా ఒక బొచ్చ సిమెంట్ వేసి దాన్ని ఆ గుంతనన్నా పూడ్చాడా జగన్మోహన్ రెడ్డి? లేదు. అదే నిదర్శనము. నిద అభివృద్ధి ఎక్కడ జరిగింది? పాతకాల నిన్న ఇప్పుడు ప్రస్తుతము ఇక్కడ నుంచి గిద్దలూరుకు ట్రాన్స్ఫర్ అయినటువంటి ఆ ట్రాన్స్ఫర్ ఆర్డర్ అందుకున్నటువంటి కుందూరు నాగార్జున రెడ్డి గారు ఇక్కడ చేసినటువంటి ఘనం ఏమిటి?
ఓకే
ఇక్కడ చేసినటువంటి అభివృద్ధి ఏంది?
ఓకే
ఏమీ లేదు, శూన్యము. మాటలు చెప్పుకున్నారు, కాలం గడిపారు, మళ్ళా మాటలు చెప్తున్నారు మేము అధికార మేము అధికారంలో ఉంటే మళ్ళా అభివృద్ధి చేస్తాం అంటే మళ్ళా ఇంకొక ఐదు సంవత్సరాలు మిమ్మల్ని వెనక్కి తీసుకుపోతాము అని నమ్మగలుగుతున్నారు.
అది తర్వాత ఇప్పుడు కుందూరు నాగార్జున రెడ్డి గారు మరి బరిలో ఉన్నారు. సో మీరు తీసుకునే డెసిషన్ మీద అంటే దాదాపుగా మీ గెలిపే అవకాశం ఎక్కువగా కనపడుతుందంటారా?
ప్రస్తుతానికైతే నేను నేను గెలుస్తాను ఖచ్చితంగా అని చెప్పలేను. నేను పోరాటం చేస్తాను, మంచి ఫైట్ ఇస్తాను. ప్రజలు ప్రజలు ఆదరిస్తే, ప్రజలు మమ్మల్ని ఆదరించి మళ్ళీ మమ్మల్ని అత్తుకుంటే మేము గెలుపు దాకా పోయే అవకాశం ఉంది.
ఓకే. తర్వాత ఈ మార్కాపురం నియోజకవర్గానికి సంబంధించి పలకల ఫ్యాక్టరీ అంటే దాదాపుగా ఆల్మోస్ట్ చాలా ఉన్నాయి పలకల ఫ్యాక్టరీలు, అవన్నీ మూతపడే స్టేజ్కి వచ్చేస్తాయి. సో ఎందుకు ఇటువంటి మూతపడే స్టేజ్ రావడానికి కారణం ఏంటి?
వలస పోవటం, ఇక్కడ అభివృద్ధి లేదు, ఇక్కడ ట్రాన్స్పోర్టు లేదు. ట్రాన్స్పోర్ట్ ఎప్పుడో పాతకాలంలో మన ఎవరు బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు ఉన్నటువంటి వాళ్ళు చేసినటువంటి రైల్వే ట్రాకు అది ఆధునీకరణ ఈ మధ్యనే జరిగింది. తర్వాత దానికి మెయిన్ మెయిన్ సమస్య ఏంటంటే మార్కాపూర్ నుంచి ఒంగోలుకు ట్రాక్ లేదు.
ఓకే
మార్కాపూర్ నుంచి ఒంగోలుకు ట్రాక్ కలిపితే ఇక్కడ నుంచి నార్త్కు కానీ సౌత్లో మొత్తం ఎక్కడైనా తిరగటానికి పుష్కలమైన మార్గాలు ఉన్నాయి.
ఓకే
అలాంటిది లేదు, అది కాలయాపన చేస్తూనే ఉన్నారు.
ఓకే
అవకాశం ఉన్నప్పుడు ఎంపీగా గెలి నిలబడ్డ వ్యక్తి, ఎంపీగా పోటీ చేస్తున్న వ్యక్తి ఈ సం ఈసారి మేము దానికోసం ప్రయత్నం చేస్తారంటారు, మళ్ళీ నెక్స్ట్ ఐదు సంవత్సరాలకు వచ్చి మాట్లాడుతున్నారు. మెయిన్ ఇక్కడ నుంచి జనాలు అభివృద్ధి లేక అభివృద్ధి లేక తర్వాత పరిశ్రమలు లేక
ఎస్, నిరుద్యోగ సమస్య.
నిరుద్యో నిరుద్యోగత వల్ల ఇక్కడ నుంచి వలసపోతున్నారు.
ఎస్.
తర్వాత అదేవిధంగా ఇక్కడ మన మన మార్కాపూర్కు ముఖ్యమైన ఇంకొక సమస్య ఏంటంటే ఆ ఆరోగ్య సమస్య. ఆరోగ్య సమస్య ఏంటి? ఏదైనా ఆరోగ్యము చెడిపోతే, ఎవరికైనా ఆరోగ్యం లేకపోతే అటుపక్క కర్నూలుకు ఇంతకుముందు ఎక్కువగా పోయేవాళ్ళు, ఇప్పుడు గుంటూరు, నరసరావుపేట, ఒంగోలు వెళ్తున్నారు.
ఓకే.
వ్యయ ప్రయాసాలకు దూరము. తర్వాత ఎమర్జెన్సీ ఏదన్నా ఉన్నా కానీ అక్కడ ఎమర్జెన్సీ లోపల ఇక్కడ నుంచి ఏదో హార్ట్ అటాక్ వచ్చిందంటే ఒంగోలు దాకా పోయే వరకు వాడి ప్రాణాలు పోతున్నాయి. ఈ సమస్య, ఆరోగ్య సమస్యను గుర్తించి ఇక్కడ ఆరోగ్యాభివృద్ధి కోసం చేసినటువంటి ఏదీ లేదు.
అంటే ఎటువంటి నిర్మాణాలు చేపట్టలేదంటారా? వైద్య సౌకర్యాలకు సంబంధించినటువంటి ఎటువంటి సౌకర్యాలు ఇక్కడ ఏవీ లేవని చెప్తారా మీరు? అంటే దాదాపు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇప్పుడు ఈ కుందూరు నాగార్జున రెడ్డి హయాంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదంటారా?
వైద్యపరంగా ఎలాంటి అభివృద్ధి జరగలేదు. మెడికల్ కాలేజ్ అని చెప్పి ఫౌండేషన్ వేశారు, ఆ గోడల నిర్మాణంలోనే ఉంది.
ఓకే
మనం ఇటు నుంచి ఒంగోలు పోతుంటే అందరికీ కనపడుతుంటాయి
okay
ఇనప రాడ్లు.
okay
ఆ ఇనప రాడ్లు ఎప్పుడు పిల్లర్లు కావాలా, ఆ పిల్లర్లు ఎప్పుడు బిల్డింగ్ పడాలా, ఎప్పుడు ప్రజలకు ఆరోగ్యం రావాలా? ఆరోగ్యము ఇక్కడ లేదు, కుంటుపడింది, ఇక్కడ ఆరోగ్యం లేదు అంటే ప్రత్యేకంగా దృష్టి పెట్టి దాని మీద ధనము, దాని మీద బడ్జెట్ కేటాయించి వేగంగా దాన్ని కట్టించి ప్రజలకు అందిస్తే ఎవరైనా జరిగిన విషయాన్ని ఎవరైనా ఒప్పుకుంటారు.
yes yeah ఇప్పుడు వైఎస్ఆర్సీపీ తరపు నుంచి అంటే మేనిఫెస్టోలో నవరత్నాలు పథకం అనేది ఒకటి హైలైట్ చేశారు.
అది లేదు కదా.
దాని తర్వాత తెలుగుదేశం వారు ఇప్పుడు కొత్తగా సూపర్ సిక్స్ పథకం అని చెప్పేసి ఊదరగొడుతున్నారు. మరి ఇదే మేనిఫెస్టో, ఈ రెండు మేనిఫెస్టోలను చూసుకుంటే మీరు ఏ విధంగా ఎటువంటి అంశాలు గుప్పించబోతున్నారు మీ మేనిఫెస్టోలో?
ఆల్రెడీ ఏఐసిసి వారు ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇస్తామని, అదేవిధంగా రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని, విద్యార్థులకు కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్య అందిస్తామని, అదేవిధంగా వికలాంగులకు ఉన్న పింఛన్ కంటే పెంచుతామని, మహాలక్ష్మి పథకం పెట్టి ప్రతి మహిళకు సంవత్సరానికి లక్ష రూపాయలు అందిస్తామని, అదేవిధంగా గృహ నిర్మాణాల కోసం సహాయం చేస్తామని పది పథకాలు కాంగ్రెస్ పార్టీ అనౌన్స్ చేసింది రీసెంట్ రీసెంట్గా.
Yes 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 yes
ఒక్క ప్రజల్లో ఉన్నటువంటి ముఖ్య నమ్మకం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఏదైనా ఒక పథకం కానీ ఒక విడుదల చేస్తే, ఏదైనా ఒక వాగ్దానం చేస్తే అది తప్పకుండా అందుతుంది అనే ఒక భరోసా ఉంది.
సో పక్క రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకుంటే దాదాపుగా ఇప్పుడు free bus free bus service మహిళలకు అని చేశారు. సో కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు మీరు కూడా ఆ డెసిషన్ తీసుకునే అవకాశం ఏమైనా ఉందంటారా ఏపీకి?
అది అధిష్టానం అధిష్టానం తీసుకునే నిర్ణయము. అధిష్టానం ఆల్రెడీ ఈ పథకాలు ప్రజలకు అవసరం ఉన్నాయని గుర్తించి ఆ పథకాలను అనౌన్స్ చేసింది. ఆ ఆ పథకాలను అనౌన్స్ చేసింది కాబట్టి అది భవిష్యత్తులో తీసుకోవచ్చు, అది వాళ్ళ నిర్ణయం.
ఒకానొక సందర్భంలో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ విషయం మాట్లాడారు. అంటే దాదాపుగా ఇది ఫ్రీ బస్ సర్వీస్ మహిళలకు మేము కూడా ఆంధ్రప్రదేశ్లో మా గవర్నమెంట్ వస్తే ఇస్తామని చెప్పేసి ఒకానొక సందర్భంలో ఉన్నారు. మరి దీని గురించి ఏమంటారు, మీ అభిప్రాయం?
నా అభిప్రాయం ప్రకారము ఆయన గారు పోయినసారి జగన్మోహన్ రెడ్డి అడిగిన వాళ్లకు అడిగినట్టు వరాలు ఇచ్చాడు కాబట్టి ఆ విధంగా నేను కూడా వరాలు ఇస్తే రేపు వచ్చేస్తానేమో అనే నమ్మకంతో చెప్పి ఉండొచ్చు బహుశా.
ఓకే ఓకే సో అంటే ఇప్పుడు గెలిచే అవకాశం ఎక్కువగా ఉందంటారా మీరు? అంటే దాదాపుగా మీ మెజార్టీ శాతం ఎక్కువగా ఉందంటారా? గెలిపి గెలిపే అవకాశం ఉందంటారా మీకు ఇక్కడ ఈ నియోజకవర్గంలో?
ఎవరికి ఈ నియోజకవర్గం
సో ఎటువంటి అంశాలు ఎటువంటి అంశాలతో మీరు ముందుకెళ్తున్నారు?
ఈ మా ప్రాంతాభివృద్ధి మనకు ముఖ్యము, ఈ ప్రాంత ప్రజలు సుఖంగా ఉండాలి, వెలుగొండ ప్రాజెక్టు రావాలి, వెలుగొండ ప్రాజెక్టు జనాలకు రావా చేతికి రావాలి, దాని ఉపయోగం జరగాలి.
ఓకే ఓకే
తర్వాత అదేవిధంగా ప్రత్యేక జిల్లా కావాలి, ఇక్కడ పరిశ్రమలు కావాలి. తర్వాత అదేవిధంగా అసలు వాస్తవంలో అయితే రాజధాని అంశం విషయం వచ్చే వరకు కూడా మన పక్కన ఉన్నటువంటి నలభై అడుగుల దూరంలో ఉన్నటువంటి ధనకొండలో కావాల్సినన్ని వేస్ట్ ల్యాండ్ అంటే గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే Chandrababu గారు హడావుడిన వారి ఏ ఉద్దేశంతో అమరావతిలో పెట్టారో తెలియదు, సరే అది కూడా పూర్తి కాలేదు.
okay okay okay
ఈ విధంగా మా ప్రాంతాభివృద్ధి మేము కోరుతున్నాం, మా ప్రాంతం అభివృద్ధి జరగాలి. ఈ ప్రాంతము ఎప్పటి నుంచో అనాదిగా అందరికీ పనికి రాకుండా పోయింది. ఈ ప్రాంతం అనాదిగా అభివృద్ధికి నోచుకోకుండా వెనకబడిపోయింది. మా ప్రాంత ప్రజలు కోరుతున్నది ఏంటంటే అభివృద్ధి.
yes yes
అభివృద్ధి అజెండాగా మేము బయటకు వస్తున్నాము. కాబట్టి అభివృద్ధి సంక్షేమము అజెండాగా కాంగ్రెస్ పార్టీ ముందుకు వస్తుంది. కాబట్టి ఆ ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని మేము మా గట్టి నమ్మకము. అదేవిధంగా మాకు ఆ మాకు ఇప్పుడు చరిష్మా కలిగినటువంటి మా మా రాజశేఖర రెడ్డి గారి ముద్దు బిడ్డ షర్మిలారెడ్డి గారు బాధ్యతలు తీసుకున్నారు కాబట్టి ఆమె కూడా కట్టుబడినటువంటి విశ్వాసంతో నమ్మకంతో ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా సాధించాలనే ఒక దృఢ సంకల్పంతో ముందుకు నడుస్తున్నారు. కాబట్టి ప్రజలు ఆమెను ఎక్కడ చూసినా ఆదరిస్తున్నారు. ఎక్కడ చూసినా ఆమె వచ్చిన తర్వాత ఆ పార్టీలో పూర్వ వైభవము పవనాలు వీస్తున్నాయి.
ఓకే ఇప్పుడు ముస్లిం మైనార్టీ ప్రజల తరపు నుంచి తీసుకుంటే చాలా వెనకబడి ఉన్నారని చెప్పేసి ప్రతి ఒక్క చోట ఇదే వాదన వినపడుతుంది. మరి మీ గవర్నమెంట్ వస్తే ముస్లిం మైనార్టీ పీపుల్కి మీరు చేసే మొట్టమొదటి అభివృద్ధి కార్యక్రమం ఏంటి?
అనాదిగా ముస్లిం మైనార్టీల విషయం వస్తే, ముస్లింలే కాదు మైనార్టీల విషయంలో వస్తే కూడా వీళ్లకు సాంఘికంగా ఒక భరోసా, ఒక నమ్మకం ఉన్నది కాంగ్రెస్ పార్టీ యొక్క హయాంలో.
ఓకే
ఇప్పుడు చూడండి, మన ప్రస్తుతం ఉన్నటువంటి అధికారంలో, కేంద్రంలో అధికారం ఉన్నటువంటి మోడీ వచ్చిన తర్వాత నుంచి ఆ ఉన్నట ఆ ఉన్నటువంటి భావాన్ని ఇంకా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు.
ఓకే. ఓకే.
వారి మీద దాడులు చేస్తున్నారు. వారికి వారి మీద సాంఘికంగా, మానసికంగా, ఆర్థికంగా దాడులు చేస్తున్నారు. వారి యొక్క ఉన్నటువంటి ప్రత్యేక చట్టాలను కూడా తీసేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ఈవెన్ ఒక చిన్న విధయం నేను ఒక న్యాయవాదిగా చెప్తున్నాను. ఒక న్యాయవాదిగా ముస్లింలకు ఉన్నటువంటి, ముస్లిం మెన్కు ఉన్నటువంటి ఒక తలాక్ ఇచ్చేటటువంటి ఒక ఒక రూల్ను తొలగించి ఎంత దారుణమైన పరిస్థితికి తీసుకొచ్చారంటే అంత దారుణమైన పరిస్థితికి తీసుకొచ్చారు.
Okay, so thank you sir, thank you so much. ఇంకా ప్రధానమైనటువంటి సమస్యలు ఇంకా ఏమన్నా మీ దృష్టికి ఈ మార్కాపురం ప్రయో ప్రజలు తీసుకొని వచ్చారా?
మార్కాపురంలో మేము ఇక్కడే పుట్టాము, ఇక్కడే పెరిగాము కాబట్టి ప్రధానమైన సమస్యలు అందరూ మన మా ప్రజలతో పాటు నాకు కూడా తెలుసు కాబట్టి ఇప్పుడున్న ప్రస్తుతం హైలైట్గా ఉన్నటువంటి సమస్యలను మేము ముందు చెప్పాను.
ఓకే, సరే, ఇప్పుడు మీరు ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్లో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది అంటే ఫస్ట్ మొట్టమొదటగా మీరు మీ నియోజకవర్గానికి ఎటువంటి పథకాలని ఫస్ట్ తీసుకొని వస్తారు?
మా నియోజకవర్గంలో మొట్టమొదటిగా వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేస్తే మా అందరికీ సంతోషమైన విషయం.
ఓకే,
ఆ తర్వాత జిల్లా జిల్లా అయితే ఆ తదనుగుణంగా వచ్చేటటువంటి అభివృద్ధి ఆల్రెడీ మాకు వచ్చేస్తుంది. కాబట్టి ఈ రెండు విషయాల మీద ప్రధానమైన సమస్యలుగా భావించి దాని మీద పనిచేయడానికి సిద్ధంగా.
thank you sir, thank you so much.
Thank you, thank you.
So ఇది దాదాపుగా అంటే మార్కాపురం నియోజకవర్గానికి సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతాయి, గతంలో ఏ విధంగా ఉన్నాయి, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఎటువంటి పథకాలతో ఈ మార్కాపురం నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తారని చెప్పినారు మన మార్కాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి సయ్యద్ జావేద్ గారు. సో ఇది ఇవాల్టి వన్ టీవీ ముఖాముఖి. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో అర్జున్.
ముఖాముఖి.